మా బీరకాయలు చూసారా ఎంత పొడుగ్గా ఉంటాయో. ఎక్కడ నేనైతే ఇంత పొడుగు పొడుగు బీరకాయలు చూడలేదు. అయితే ఇవి ఎప్పుడూ చేదు రావన్నమాట, బాగుంటాయి, ఎప్పుడు చక్కగా ఉంటాయి, ఎప్పుడు చేదు రావు. అయితే ఈరోజు ఎందుకో బీరకాయ తొక్కు పచ్చడి చేసుకుందాం అని అనిపించింది. ఇంకా అందుకే సరే ఫస్ట్ అయితే కర్రీ చేసేద్దామని చెప్పి ఇంకా కర్రీకి ముక్కలు అయితే కట్ చేసి ఇంక ఇలా వేసేసాను అనమాట. పసుపు ఉప్పు వేసేసి కర్రీ త్వరగా అయిపోతుంది, కానీ బీరకాయలు కట్ చేయడం అంటేనే చాలా కష్టం. ఇంక ఇలా తొక్కు కూడా తీసేసి దాన్ని పక్కన వేసేసాను అనమాట. అంత తినాలనుకుంటే నా బ్యాడ్ లక్ ఏంటో ఒక్క నిమిషం అటు వెళ్ళొచ్చే లోపు ఇలా మాడిపోయింది. నాలా మాత్రం ఎవ్వరు చేయకండి. జస్ట్ అప్పటిదాకా అక్కడే ఉన్నా, జస్ట్ పక్కకి వెళ్ళాను, ఇంకా అయిపోయింది, ఇంకా రాదు అని చెప్పి ఇంకా వదిలేసాను అనమాట. ఇంకా కూర అయితే బాగా వచ్చింది, చక్కగా కొత్తిమీర అన్నీ వేసాను, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా ఫైనల్లీ పచ్చడి కూడా వచ్చింది అనమాట. ఎందుకో ట్రై చేశాను, బాగా కుదిరింది. వీడియో నచ్చితే లైక్.